రాయలసీమ ఎడారుల మధ్యలో పచ్చని వరిపొలాలతో, ఎత్తైన తాటిచెట్లతో, నెమ్మదిగా ప్రవహించే చిన్న వాగుతో కాంతులు విరజిమ్మే గ్రామం మోకా. ఉదయం వేళలలో పక్షుల గానాలు వినిపిస్తూ ఎద్దుల బండ్లు దుమ్ము రోడ్లపై మెల్లగా కదులుతుంటాయి. గాలి మట్టి వాసనతో, మల్లెపూల సువాసనతో పరిమళిస్తుంది.
ఆ గ్రామంలోని పుల్లల పైకప్పుగల చిన్నింట్లో 9 ఏళ్ల సవిత ఉండేది. ఆమె గోధుమరంగు కళ్లతో, ఎరుపు రిబ్బన్లతో కట్టిన రెండు జడలతో చిన్న అందమైన పాప. సవితకి ప్రకృతి అంటే అమితమైన ఇష్టం. ఆమె చెట్లెక్కడం, తిత్తిలను వెంబడించడం, వాగు ఒడ్డున మెరుస్తున్న రాళ్లను సేకరించడం ఇష్టపడేది. కాని ఆమె మనసులో ఒక చిన్న కోరిక ఎప్పుడూ ఉండేది. ఒక ప్రత్యేకమైన స్నేహితుడు కావాలి. తల్లిదండ్రులు పొలాల్లో కష్టపడుతూ ఉండటంతో సాయంత్రం పడినప్పుడు సవితకి ఒంటరితనం ఎక్కువగా అనిపించేది.
ఒక గాలివీచే మధ్యాహ్నం సవిత పెద్ద వేపచెట్టు కింద కూర్చుని ఇసుకలో పూలను గీయుతుండగా చెట్టు కొమ్మల మధ్య ఏదో శబ్దం వినిపించింది. పైకి చూసిన సవిత బంగారు గోధుమరంగు మృదుమైన రోమాలతో, చురుకైన కళ్లతో ఒక చిన్న కోతిని చూసింది. హలో చిన్నవాడా అని సవిత మెల్లగా అన్నది. ఆ కోతి తల వంచి చూసి కొమ్మల నుండి జారుతూ నెమ్మదిగా నేలపైకి దూకింది. చేతిలో అర్ధం తిన్న జామపండు ఉంది. సవిత నవ్వింది. ఆకలిగా ఉందా? ఆగు, నేను వస్తా.
రెండవ భాగం త్వరలో వస్తుంది. హలో పిల్లలు, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మజా స్టోరీలు మీకోసం వస్తూనే ఉంటాయి.